నమస్తే, జై భారత్, జై హింద్. డాక్టర్ బోర్లకుంట వెంకటేష్ నేత, మాజీ పార్లమెంట్ సభ్యులు, పెద్దపల్లి, భారతీయ జనతా పార్టీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర కార్యాలయంపై కాంగ్రెస్ గూండాలు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గౌరవ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాల్లో అధికారంగా ఉండి ప్రజల సంక్షేమం కోసం, దేశ రక్షణ కోసం అహర్నిశలు కష్టపడుతూ ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే అత్యున్నత అత్యున్నతమైనటువంటి దేశంగా నిలిపినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. ఈరోజు దేశంలో రాహుల్ ఖాన్ గాంధీ దుర్మార్గాలు, వారి నాయకత్వంలో వారిచ్చినటువంటి ఆదేశాల మేరకు గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కేంద్ర కార్యాలయపై దాడి చేయడం అనేటటువంటిది సిగ్గుపడాల్సినటువంటి చర్య. ఏదన్నా ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడాలి తప్ప మా భారతీయ జనతా పార్టీ ఆఫీస్పై ఒక గూండాల్లాగా, రౌడీల్లాగా ప్రవర్తించడం అనేటటువంటిది సిగ్గుచేటు. అంటే తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి మహిళలపై హత్యాయత్నాలు కానివ్వండి, లైంగిక వేధింపులు కానివ్వండి, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందనేటటువంటిది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ గూండాలు, ఖాన్ ఖాన్ గూండాలు పాకిస్తాన్లో ఉగ్రవాదుల్లాగా భారతీయ జనతా పార్టీపై, భారతీయ జనతా పార్టీ కార్యాలయంపై, కార్యకర్తలపై దాడి చేయడం అనేటటువంటిది సిగ్గుచేటుగా భావిస్తూ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గూండాల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రానున్నటువంటి రోజుల్లో కాంగ్రెస్ గూండాల ప్రభుత్వాన్ని ప్రజలు గమనించి గద్దె దించుతారు. మేము అనుకుంటే, మా భారతీయ జనతా పార్టీ అనుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యాలయాలన్నీ ఒక్క క్షణాల్లో కూల్చివేస్తా కూల్చివేయడం జరుగుతుంది. కానీ అలాంటి రౌడీజం, గూండాయిజం చేసేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో శాంతియుతంగా ప్రజల సంక్షేమం కోసం, ఈ దేశ రక్షణ కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం మేమందరం కూడా శాంతియుతంగా పనిచేయాలని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. మా శాంతికి, మా ఓపికకి ఈ గూండాయిజం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పరీక్ష పెట్టొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ పోలీస్ అధికారులు కూడా గమనించాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకొక ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి శాంతి భద్రతలను కాపాడడం అనేటటువంటిది డీజీపీ గారి పోలీసు డిపార్ట్మెంట్ యొక్క లక్ష్యం. కాబట్టి కాంగ్రెస్ నాయకులకు తొత్తులుగా కాకుండా ప్రజల అవసరాలను, ప్రజా రక్ష, ప్రజలను శాంతి భద్రతలను కాపాడి ఈరోజు ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా రానున్న కాలంలో ఇలాంటి పిచ్చి పిచ్చి కాంగ్రెస్ గూండాయిజము, రౌడీయిజం చేస్తే దీన్ని ధీటుగా ఎదుర్కోవడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలమందరం కూడా సిద్ధంగా ఉందని చెప్పేసేసి ఈ సందర్భంగా రౌడీయిజంతో, గూండాయిజంతో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ నాయకులను భారతీయ జనతా పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాము. జై హింద్, జై భారత్.